Why Vishnu గారికి కన్నప్ప డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే ఏం చెప్తారు? అంటే ఇది కృష్ణరాజు గారు చేశారు బాపు గారితో, అండ్ తనికెళ్ళ భరణి గారు చేద్దాం అనుకున్నారు. సో చాలా ట్రావెల్ ఉంది అండ్ నాన్నగారిది ఉంది, మీకేమో డ్రీమ్ ప్రాజెక్ట్. సో మీకు అసలు ఈ చాలా ఉన్నాయి డివోషనల్ సినిమాలు, పాత సినిమాలు, బట్ why Kannappa?
ఇదే క్వశ్చన్ శివరాజ్ కుమార్ గారు కూడా అడిగారు నన్ను.
ఓకే,
నేను ఆయన మొన్న ఆయన కన్నప్పగా కూడా చేశాడు.
అవును చేశారు.
ఆయన కన్నప్పగా కూడా చేశాడు 80sలో. ఆయన నాలుగో సినిమా శివమెచ్చిన కన్నప్ప అని ఆయన్ని బెంగళూరులో ప్రమోషన్స్కి పిలిచినప్పుడు శివాన్ వచ్చారు.
ఓకే
వస్తే ఆయనతో ఉంటే ఆయన చెప్పాడు, అడిగాడు, ఏంటి నువ్వు ఎలా ఈ వయసులో నువ్వు కన్నప్ప చేస్తున్నావు, నువ్వు ఎందుకు చేయాలనిపించింది, ఎందుకు చేసావు కన్నప్ప అను. శివలీల అన్న,
ఓకే.
ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం ఏం చేయలేదన్న, నాకు ఫస్ట్ లైన్ చెప్పినప్పుడు బాగుంది, దాన్ని ఎక్స్పాండ్ చేసుకొని నేను ఇలా చేయొచ్చు కదా, ఇలా చెప్పచ్చు కదా, ఇంకా లార్జర్గా చెప్పచ్చు కదా అనే ఉద్దేశంతో నేను చేశానన్న.
అసలు బీజం ఎక్కడ పడింది సార్ మీకు ఈ సినిమా చేయాలని? అంటే
భరణి గారు వచ్చి ఒకసారి కథ చెప్పినప్పుడు చేస్తావా అంటే చేస్తాను అని చెప్పి కథ నేను డెవలప్ చేయడం మొదలైన తర్వాత ఆయన ఇంత పెద్ద రేంజ్ సినిమా నేను చేయను, నేను 2-3 crores అయితే నేను సినిమా చేస్తాను ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా, అంతేగాని ఇంత పెద్ద రేంజ్ సినిమా నేను చేయను అన్నాడు.
ఓకే, హ్యాండిల్ చేయలేను నేనని.
హ్యాండిల్ చేయను, that's not my style అన్నాడు ఆయన.
ఓకే,
ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా,
లైక్ ఆయన మిథునం లాంటి సినిమా తీశాడు, ఓ చిన్న సినిమా.
అలాంటిది చేస్తాను కానీ నేను ఇలాంటిది చేయను, నువ్వు చాలా పెద్దది అనుకుంటున్నావు, నువ్వు అది నా వల్ల కాదు, నేను నీకు కథ ఇచ్చేస్తాను, నువ్వు చేసుకో అన్నాడు.
ఓకే, సో మీరు అన్నది ఇందాక శివలీల అన్నారు, ఒక మాట వాడారు ఈ సినిమాకి సంబంధించి. నిజంగా ఇలాంటి సినిమాలు చేయాలంటే ఏదో దైవకృప ఉండాలి ఎవరికైనా.
100%
ఎందుకంటే మీరు అన్నట్టు కృష్ణరాజు గారి లెగసీతో ప్రభాస్ గారు చేసి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా చేయొచ్చు. ఇప్పటివరకు ఎవరు చేయలేదు, టచ్ చేయలేదు అంటే మీకేదో రాసిపెట్టుందేమో ఈ సినిమా అనిపించింది.
అంతే.
సో అంటే ఎగ్జాక్ట్గా మీకు ఆ డివోషనల్ వైబ్ ఎప్పుడు అనిపించింది ఈ సినిమాకి సంబంధించి డిస్కషన్ జరుగుతున్నప్పుడు, లైక్ తనికెళ్ళ భరణి గారు మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు?
ఎడిటింగ్ రూమ్లో అనిపించింది అంతే.
అవునా
సినిమా షూటింగ్ చేసినంత అంతసేపు I was like going okay, shoot దగ్గర చేసిన ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి అది అని చేస్తూ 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 ఎడిటింగ్ రూమ్లో కూర్చున్నప్పుడు అప్పుడు చూసినప్పుడు అనిపించింది, అసలు ఇంత పెద్ద సినిమా చేశాను, ఇదంతా జరుగుతుంది, ఓన్లీ శివలీలే అని అనిపించింది.
కదా. పాన్ ఇండియా సినిమాస్కి రిలీజ్ దగ్గరకు వస్తుందంటే ఒక టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. లైక్ విఎఫ్ఎక్స్లో చూసుకోవాలి, అవి డిలేలు ఉంటాయి, సమ్ డేట్స్ చూసుకోవాలి, అదర్ లాంగ్వేజెస్ డేట్స్ ఎలా ఉంటాయి, ఇన్ని ఇన్ని ఛాలెంజెస్ ఉంటాయి. సో కన్నప్పకి సంబంధించి అంతా కూల్గానే జరిగిపోతుందా ఈ మంత్? ఇంకా రిలీజ్ దగ్గరకు వచ్చేసింది కాబట్టి అడుగుతున్నా, ఎందుకంటే చాలా హర్డిల్స్ ఉంటాయి, లాస్ట్ మినిట్ టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి పెద్ద సినిమాలకి. మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది ప్రొడ్యూసర్లు కూడా చెప్పారు ఆ విషయం, అందుకే డిలే అయింది, అందుకే పోస్ట్పోన్ చేసుకుంటున్నాను. సో కన్నప్పకి సంబంధించి లాస్ట్ మినిట్ హరీబరి.
దేవుడి దయ వల్ల అంతా సాఫీగా జరుగుతుంది.
Okay, post production everything fine. ఎప్పుడు రెడీ అవుతుంది సార్ ఫస్ట్ కాపీ మోస్ట్లీ?
ఆల్మోస్ట్ అయిపోద్ది.
అంటే ఎందుకంటే పెద్ద సినిమాలకు సంబంధించి last
అంటే first release copy will be ready by 20th అండి.
28th?
అంటే all languages.
Oh okay.
All language అంటే సెన్సార్ కూడా వెళ్ళి వాళ్ళు ఏమైనా చెప్పాను, by 20th I should be comfortably ready.
Okay. And కన్నప్పకు సంబంధించి మీరు యాజ్ యాక్టర్గా లైక్ ప్రొడ్యూసర్గా మీకు డిఫికల్ట్ అనిపించిన ఛాలెంజింగ్ ఏంటి?
ఏం లేదండి.
లైక్ లొకేషన్సా, విజువల్సా?
విఎఫ్ఎక్స్
ఓకే, ఈ సినిమాకా?
టార్చర్ నాకు చూపించింది విఎఫ్ఎక్స్.
అవునా? 8 కంపెనీస్కి ఇచ్చానన్నారు ఆయన.
అవును, ఒక అసమర్థుడిని నేను విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా పెట్టుకున్నాను. నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అదే.
ఓహో.
అతను చేయడం మేజర్. నేను ఆ ఒక్క తప్పు చేయడం వల్ల నాకు సినిమా ఆల్మోస్ట్ ఒక 1 year delay అయిపోయింది.
సార్ ఏంటి సార్ అసలు చాలామంది పాన్ ఇండియా ఫిల్మ్స్కి ఏమంటారు అంటే ఎక్కువ మీరు అన్నట్టు ఇప్పుడు సీజీలు విఎఫ్ఎక్స్ గురించి ఎక్కువ మాట్లాడతారు, ఆ వర్క్ గురించి, ఆ డీలే అంటారు, లేదంటే ఆ రెండరింగ్కి టైం పడుతుంది అంటారు, అదొక పెద్ద ప్రాసెస్ అని చెప్తుంటారు, మీకు చేసిన వాళ్ళకి తెలుస్తుంది అంటుంటారు.
అందుకే ఇప్పుడు ఏం చేశానంటే రాజేష్, ఈ సినిమాలో నేను చాలా నేర్చుకున్నా.
ఓకే.
నేర్చుకున్న తర్వాత ఇప్పుడు నాకు గ్యాప్స్ ఎక్కడున్నాయో నాకు అర్థమైంది. సో అందుకే ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీలో ఈ ఇయర్ ఎండ్కి I'll be starting a VFX course degree డిగ్రీయే స్టార్ట్ చేయబోతున్నాం.
ఓహో. ఓ స్టూడెంట్స్కి. ఓ
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి 3 year degree చేస్తాం, స్టార్ట్ చేస్తాం విఎఫ్ఎక్స్ కోర్స్కి. ఇంకొక 3 yearsలో మా కాంపౌండ్ నుంచి, అంటే మన యూనివర్సిటీ నుంచి very good VFX supervisors, producers తయారు చేయాలని నా ఆశ.
ఓకే.
అది వెళ్ళవెళ్ళంగా విఎఫ్ఎక్స్ పెరుగుతూనే వెళ్తుంది కానీ తగ్గదు.
కదా
And I want to create a very big work force.
బేసిక్గా మీరు అన్నట్టు కూడా చాలామంది ఎక్కువ మంది అదే చెప్తుంటారు, ఫస్ట్ ఒక కంపెనీకి ఇచ్చాము వాళ్ళు సరిగ్గా చేయట్లేదు, ఇంకో కంపెనీకి ఇచ్చాము అక్కడ డిలే అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు అదంతా తీసుకొని మళ్ళీ చేసి మాకు ఇచ్చేసరికి మేము సాటిస్ఫై అయ్యేసరికి ఒక పెద్ద ప్రాసెస్ అండి అని చెప్తుంటారు. సో ఇదంతా మీరు చూసేసారు అది
చూశాను. So I know where the gap is. మొత్తం పూడ్చలేను కానీ బట్ ఆ గ్యాప్ని క్లోజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను.
మీ తరపు నుంచి ఇంకా విఎఫ్ఎక్స్ సంబంధించి. సో స్టూడెంట్స్ కూడా చాలామందికి హెల్ప్ అవుతుంది ఇప్పుడు టెక్నాలజీ అది తెలుసుకుంటే మన స్టూడెంట్స్కి, మన తెలుగు స్టేట్స్ కూడా.
ఎస్,
అండ్ కన్నప్ప విషయానికి వస్తే నాన్నగారు లైక్ ఒక టైంలో ఎర్లియర్ స్టేజ్లో ఒక 90 crores 100 crores budget అనుకున్నారు, మీతో డిస్కస్ చేశారని విన్నాం అప్పుడు. సో అక్కడికి ఇప్పటికీ అసలు నాకు తెలిసి మీరు బడ్జెట్ అసలు ఎన్నింతలు పెరిగిందో మాకు తెలియదు కానీ అర్థం అవుతుంది కదా సో మీడియా పర్సన్స్గా. సో హ్యూజ్ పెరిగిపోయింది అసలు బడ్జెట్.
బడ్జెట్ బాగా పెరిగింది కానీ మీకు ఆన్ స్క్రీన్ కనిపిస్తే I think you'll all will be happy. అది ఆన్ స్క్రీనే కనిపిస్తుంది ఆ బడ్జెట్ అనేది.
అంతే కదా, ఒక పెట్టిన ప్రతి రూపాయి కనిపించాలనుకుంటాం కదా ఆడియన్స్కి. సో హ్యూజ్ బడ్జెట్ ఎంతవరకు అయింది సార్ అసలు ఎగ్జాక్ట్గా?
ఎస్, నేను బడ్జెట్ చెప్పను మీకు. సినిమాని చూసినప్పుడు స్పాన్ ఉందా లేదా, it's a big budget film అంతే. బడ్జెట్తో సంబంధం ఉండకూడదు.
లైక్ అంటే విఎఫ్ఎక్స్కి సంబంధించింది ఎక్కువ అవుతాయి కదా ఇలా ఈ సినిమా, ఇలాంటి సినిమాలకి.
లేదు, యాక్చువల్గా విఎఫ్ఎక్స్ కింద అయ్యి ఉండకూడదు. వేస్టేజ్ నాకు తెలిసి విఎఫ్ఎక్స్లో ఒక 10-15 కోట్లు వేస్టేజ్ అయి ఉంటుంది.
ఓహో ఓకే.
నేను చెప్తున్నాను కదా, that was a very costly mistake.
Okay. So ఇప్పుడు ఆ కన్నప్ప విషయంకి వస్తే నాన్నగారు అప్పుడు 90 crores మీరు డిస్కస్ చేశారు కదా, ఇప్పుడు బడ్జెట్లు చూసి నాన్నగారు అది జరిగే ప్రాసెస్లో కానీ డిస్కషన్లో ఎలా పెరిగిపోతుంది అలా ఏమన్నా?
ఏం లేదు, ఆ డిస్కషన్స్ వచ్చాయి కానీ పెరుగుతూనే ఉంది పెరుగుతూనే ఉంది, ఎక్కడో దగ్గర ఆపాలి కదా. But we want to show the best, అందుకోసమని we are taking the risk.
Okay. నాన్నగారి పాత్ర ఎలా ఉండబోతుంది? ఆయన ఒక లెజెండరీ యాక్టరు, ఆయనకంటూ రెస్పెక్ట్ ఉంటుంది. ఆయన చేసిన ఎంచుకునే కొన్ని పాత్రలైనా ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో లైక్ ఒక చిన్న రెస్పెక్ట్ ఉంటుంది, ఆ పాత్ర ఎంచుకున్నారు మోహన్ బాబు గారు అంటే. సో అవునా?
ఆయన స్టేచర్కి తగ్గట్టు ఉంటుంది, ఆయన స్టేచర్కి తగ్గట్టు ఉంటుంది.
ఓకే.
మహర్షి విశ్వామిత్ర గారి క్యారెక్టర్ని నేను ఇన్స్పైర్ చేసి తీసుకున్నాను, రాసుకున్నాను ఆ క్యారెక్టర్.
ఓకే. అండ్ రైటింగ్లో ఎక్కువ భాగం మీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది.
కథ రాసుకున్నాను నేను అంతే.
ఓకే. తనికెళ్ళ భరణి గారి దగ్గర నుంచి తీసుకొని ఇంకా అక్కడ నుంచి
ఆయన దగ్గర నుంచి ఒక పాయింటే ఉంది ఇప్పుడు ఈ సినిమాలో, మిగతా కథ నేను రాసుకున్నాను.
ఓకే. అండ్ why అంటే ఇది ఒక తెలుగు డైరెక్టర్కో లేదంటే ఎవరి చేతిలోనైనా పెట్టుంటే ఇంకొంచెం ఇంపాక్ట్ లైక్ మనకు సంబంధించిన పర్సన్ తెలుసు, లేదంటే మీరే డైరెక్షన్ చేసి ఉండొచ్చు కదా.
నాకు డైరెక్షన్ నేను చేయాలనుకోలేదు. ఒక తెలుగు డైరెక్టర్ చేస్తే బెటర్గా ఉంటుందనే ఉద్దేశం మీకు ఎందుకు అనిపిస్తుంది?
లైక్ ఎందుకంటే బాపు గారు చేశారు, బాగా హ్యాండిల్ చేశారు మన కథ, లైక్ శ్రీకాళహస్తి.
దానికి ముందు ఆయన తీసుకున్న కథ కూడా ఒక కన్నడ డైరెక్టర్ చేసిందే కదా.
అవునులేండి. ఓకే. సో అంటే మనకు కొంచెం ఇంకొంచెం ఇంపాక్ట్ ఉంటుంది కదా అన్నట్టు. లైక్ మీరు అన్నట్టు మీరే మీ చూశాను, బాగుంది,
మహాభారతం చూసారా? మహాభారతం చూసారా? బాగుందా? మీకు ఒక ఆ డైరెక్టర్ ఎవరో తెలుసా మీకు?
తెలియదు.
సో మీకు డైరెక్టర్ ఎవరు, హీరోలు ఎవరో ఎవరో తెలియని మహాభారతాన్ని మీరు కనెక్ట్ అయిపోయి చూసి అక్కడున్న వాళ్ళందరికీ ఫ్యాన్స్ అయ్యారు.
ఓకే.
సో సినిమా చూసేటప్పుడు you should go with an open mind.
Okay.
And Mahabharatam director ఇది డైరెక్ట్ చేసింది.
ఓకే.
సో ఒక అత్యద్భుతమైన మన హిస్టరీని షూట్ చేసిన ఆయనతో మళ్ళీ ఇంకొక హిస్టరీ సినిమా షూట్ చేయాలని ఆయన చేతుల్లో పెట్టాం.
సో ఆయనకే యాప్ట్ అయితే ఈ కథ మీరు అన్నట్టు మీకు ఎలా రాసి పెట్టుందో ఈ కథ ఆయనకి రాసి పెట్టినట్టుంది.
అంతే అంతే, అది శివలీల అంతే.
అండ్ మీరెందుకు అంటే ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ నుంచి ఏమన్నా డైరెక్షన్ చేద్దామా అది ఏం లేదు అసలు, ఆ థాటే లేదా? అంటే ఎందుకంటే మీ డ్రీమ్ project కదా.
Direction is a very very big task, huge task.
Okay.
అది కొన్ని ఎపిసోడ్స్ ఏదో కొంచెం ఫైట్వి అవి నేను ఒక సాంగు కొన్ని ఫైట్స్ ఏదో కొరియోగ్రాఫ్ చేశాను, కానీ మిగతాదంతా I cannot, I wasn't in the mind frame, I more concentrating on the acting. దీంట్లో
ఓకే. లైక్ ఇప్పుడు ఈ సినిమా కన్నప్ప మీ డ్రీమ్ ప్రాజెక్టు, నాన్నగారు ఉన్నారు అండ్ ఒక హ్యూజ్ స్కేల్ ఉన్న ఫిలిం అండ్ థర్డ్ జనరేషన్, మంచి ఫ్యామిలీ నుంచి థర్డ్ జనరేషన్ కూడా ఇంట్రడ్యూస్ అవుతున్న సినిమా ఇది. మొత్తం ముగ్గురిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో ఏంటి అది డిజైనింగ్ ఎలా సో నలుగురు.
నలుగురు ఉన్నారు దీంట్లో, పాపను కూడా ఒక సీన్లో పెట్టేశాను.
అవునా? ఓకే. ఎలా కుదిరింది అంటే ముందు నుంచి అనుకున్నారు ఇది ఖచ్చితంగా మన ఫ్యామిలీ అందరూ ఉండాలి, ఇది ఒక మ్యాటర్.
అలాగలా అది ఫ్లోలో ఆర్ఈవివిది పాట గ్యారంటీ వాళ్ళు పాడి స్థల పురాణం పాడాలి, యాక్ట్ చేయాలని ఉన్నింది.
ఓకే.
అవ్రామ్ నా చిన్నప్పుడు క్యారెక్టర్ చేయాలని ఉన్నింది.
ఓకే.
సెట్లో పాప ఆ రోజు నేను చిన్నపిల్లలది ఏదో ఉంటే డైరెక్టర్ గారు ఉండి ఐరన్ కూడా యాక్ట్ చేయించేస్తే రేపు మళ్ళీ ఫీల్ అవుతూ తను నన్ను సినిమాలో పెట్టలేదని పెద్ద అయిన తర్వాత అని. సరే డైరెక్టర్ గారు మీకు ఓకే అనుకుంటే పెట్టేదో చిన్న డైలాగ్ ఉంటుంది పాపకి.
ఓకే.
సో అలా కుదిరింది అయితే. ఓకే సార్, ఈ సినిమా విషయంకి వస్తే ఇప్పుడు కన్నప్పలో మీరు లొకేషన్స్ the best locations చూపించబోతున్నారు. లైక్ టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. ఏంటి స్పెసిఫిక్గా న్యూజిలాండ్లో అలాంటి
దేవుడు పెయింట్ చేసిన లాస్ట్ పెయింటింగ్ ఇంకా చెడపకుండా అలాగే ఉందంటే అది న్యూజిలాండ్ అని నేను నమ్ముతా. అది కంపల్సరీ. అందుకే రెండో శతాబ్దంలో భారతదేశం కూడా అలాగే ఉండుండేది. మనం చెడగొట్టాం. ఇప్పుడు ఇంతగా మాట్లాడతారే లొకేషన్స్ అసలు మన ఊర్లో లేవా అది ఇదని. నువ్వు పేపర్ తిని కిందే కదా వేస్తావు, నువ్వు చెత్తబుట్టలు ఎత్తుక్కుంటూ వెళ్ళి వేస్తావా? ఉమ్ము కిందే వేస్తున్నావు కదా, నీ డ్రైనేజ్ వాటర్ ఎక్కడ కలిపేస్తున్నావు? మన నదుల్లో కలుపుతున్నావు. నువ్వు అసలు మన స్కైని జడగొట్టావు, మన ఫారెస్ట్ని జడగొట్టావు, మన సిటీస్ని జడగొడుతున్నావు. మన రోడ్లు వెళ్ళేటప్పుడు ఎంత చెత్త బయట ఉంది, అది ఎవరు వేస్తున్నారు? నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళే. అసలు ఏది నేచర్ని మనం గౌరవించట్లేదు. We have destroyed our nature. అక్కడ వాళ్ళు చాలా స్ట్రిక్ట్ అలాంటి విషయాల్లో. So they have protected it.